వినయ్ కుమార్,
మా పాపకి ఇక్కడే ఉందండి బ్రెయిన్ ట్యూమర్, మొన్ననే ఆపరేషన్ జరిగింది.
ఎక్కడుంది నీ పాప?
Brain cancer.
Brain cancer.
Medicover హాస్పిటల్లో చూపించామండి.
వైజాగ్లో
చూపించి సర్జరీ కూడా అక్కడే చేయించాం. 4,50,000 అయ్యిందండి.
సర్జరీ కూడా చేయించారు.
సర్జరీ కూడా ఈ పాప ఎంతకాలమో బతకదు, 10 నుంచి 15 సంవత్సరాలు అన్నారు.
డాక్టర్లు ఏమన్నారు?
అప్పటి నుంచి నేను నా భార్య దేవుడిని మొక్కలేదు లేదు, దేవుడికి ప్రార్థన చేస్తానే ఉన్నాం.
వినయ్, నీ పాప బ్రతకదని డాక్టర్లు చెప్పారు.
చెప్పారు అయ్యగారు.
నీ పాప బ్రతకదని డాక్టర్లు చెప్పారు. యేసయ్య చెబుతున్నాడు, నీ పాప సేవకురాలు అవుద్దని చెబుతున్నాడు. వినయ్ కుమార్ ఓ రహస్సాల్ కురాబా లెస్సేంద్రేహిల్ కుమారా. వినయ్, ఎక్కడి నుంచి వచ్చావు?
నర్సీపట్నం దగ్గర నాతవరం అండి.
నర్సీపట్నం నుంచి. నీ కుటుంబ సమస్య ఏంటి చెప్పు.
మొన్న రీసెంట్గా మా పాపకి బాగోలేదండి. మా పాపకు బాగోకపోతే నేను నా భార్య చాలా వేదన పడి చాలా ప్రార్థన చేశాం. మా పాపకి ఇక్కడే ఉందండి బ్రెయిన్ ట్యూమర్, మొన్ననే ఆపరేషన్ జరిగింది.
ఎక్కడుంది నీ పాప? తీసుకురా. ఏమైంది ఈ పాపకి? Blood cancer, brain cancer.
Brain cancer.
ఎంత వయసు ఉంటుంది పాపకి?
సంవత్సరాలు అండి, 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. ఎక్కడెక్కడ చూపించారు మీరు?
మెడికవర్ హాస్పిటల్లో చూపించామండి.
వైజాగ్లో
చూపించి సర్జరీ కూడా అక్కడే చేయించాం. 4,50,000 అయ్యిందండి.
సర్జరీ కూడా చేయించారు.
సర్జరీ కూడా ఈ పాప ఎంతకాలమో బతకదు, 10 నుంచి 15 సంవత్సరాలు అన్నారు.
డాక్టర్లు ఏమన్నారు?
అప్పటి నుంచి నేను నా భార్య దేవుడిని మొక్కలేదు లేదండి, దేవుడికి ప్రార్థన చేస్తారే వాళ్ళు.
నాతో ఎప్పుడైనా మాట్లాడేవా?
ఎప్పుడూ మాట్లాడలేదండి.
నీ సమస్యను అందుకని నా ప్రభువు నాకు చెప్పి నిన్ను పిలిచాడు. వినయ్, నీ పాప బ్రతకదని డాక్టర్లు చెప్పారు.
చెప్పారు అయ్యగారు.
నీ పాప బ్రతకదని డాక్టర్లు చెప్పారు. యేసయ్య చెబుతున్నాడు, నీ పాప సేవకురాలు అవుద్దని చెబుతున్నాడు.
నీ కూతుర్ని దేవుడు సజీవురాలుగా ఉంచి బ్రతికించి స్వస్థపరిచి ఒక మంచి దైవజనుడికి తనను భార్యగా ఇవ్వబోతున్నాడు.
వందనాలయ్యా.
ఏ డాక్టర్లు బ్రతకదు అని చెప్పారో వారి దగ్గరికి రేపు తీసుకొని వెళ్ళు. మరలా ఒకసారి చెక్ చెయ్యండి అని డాక్టర్లను అడుగు. వారు చెక్ చేస్తారు. బ్రెయిన్లో ఉన్న క్యాన్సర్ మటుమాయమైపోయిందని చెబుతారు. దేవుని సేవకుడిగా చెబుతున్నా, పరిశుద్ధాత్మ దేవుడు నీ కుమార్తెను తాకబోతూ ఉన్నాడు. నీ మీదకు నేను దైవశక్తిని విడుదల చేస్తాను. నేను ప్రార్థించిన తైలం కొన్ని లక్షల మందిని స్వస్థపరిచింది. ఇది నీ బిడ్డ మీద నేను వేయించున్నా. హూదరా సింగ్రి కుల్కురాక. క్యాన్సర్ లక్షణాలన్నీ మటుమాయమైపోవుగాక. Heal in the name of Jesus. Vinay,
చదివారండి.
నీ మీదకు కూడా నేను దైవశక్తిని విడుదల చేస్తా. ఇప్పుడు నువ్వు పరిశుద్ధాత్మను పొందుకునే అనుభవం ఎప్పుడు నీకు లేదు.
లేదు,
స్టిల్ ఇప్పుడు నీ మీదకు దైవశక్తి కుమ్మరించబడింది చూడు. ఫాదర్, గట్టిగా చప్పట్లు కొట్టండి. హే రుమాంద్ర సభ కోరాంద్రి కియోమా షకరుం బ్లెస్సేంద్రి కియోషా. వినయ్, కంగ్రాచులేషన్స్. నీ కుమార్తె సేవకురాలు కాబోతుంది. నీ ఇంటికి అల్లుడు సేవకుడు రాబోతున్నాడు.
చాలా వందనాలు అయ్యారు.
నీ కూతురు 15 సంవత్సరాలు కాదు, నూరేళ్ళు సజీవురాలుగా ఉండి రాబో తరాలకు దేవుని సేవకురాలుగా కనపడుద్ది.
చాలా వందనాలు.
God bless you, God bless you.